ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 19వ తేదీ నుంచి 25వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 19వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఉన్న ఆ వారం రోజుల పాటు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం అనేది ఎలాగుంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. శనితో పాటు శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, అలాగే షష్టమంలో కుజుడు, అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. అలాగే లాభంలో బుధుడు, వ్యయంలో రవి సంచారం చేస్తున్నారు. అలాగే మరి 21వ తేదీన కుజుడు మిథున రాశిలో వక్రిస్తాడు. అలాగే 24వ తేదీన బుధుడు వ్యయ రాశిలోకి వ్యయంలోకి వస్తాడు. అంటే వ్యయంలోకి వస్తాడు. 12 ఆయన మకర రాశి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి మరి ఈ ద్వితీయార్థంలో అంటే ఈ జనవరి 19వ తేదీ నుంచి 25వ తేదీ వరకు కూడా ఉన్న గోచర ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఆల్రెడీ రవి వ్యయ స్థానంలో ఉన్నాడు. అలాగే బుధుడు కూడా 24వ తేదీ నుంచి వ్యయ స్థానంలోకి వస్తున్నాడు. ఈ బుధుడు కూడా వ్యయ స్థానంలోకి రావటం, ఈ రవి బుధులు ఇద్దరు కూడా వ్యయ స్థానంలో ఉండటం అనేది జరుగుతుంది. మరి బుధుడు వ్యయ స్థానంలో రావటం వల్ల అయితే ఇక్కడ ఒక విషయం గమనించాల్సిన అవసరం ఏంటంటే, గుడి యొక్క దృష్టి ఈ వ్యయ స్థానం మీద పడుతుంది. ఈ గుడి యొక్క దృష్టి ఈ వ్యయ స్థానం మీద పడటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యయ స్థానంలో ఉన్న గురుడు సౌఖ్యహీనాన్ని కలిగిస్తాడు, గొడవలను కలిగిస్తాడు. అలాగే మీరు చేస్తున్న పరిస్థితులకి ఆటంకాలు ఏర్పడతాయి, ఇబ్బందులు ఏర్పడతాయి, సమస్యలు వస్తాయి. అలాగే ఒక రకమైన భయం అనేది ఏర్పడుతుంది, ఒక రకమైన మానసికమైన భయం ఏర్పడుతుంది.
మరి ఇలా అలాగే విద్యార్థులు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో 1000 స్థానంలో గురుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి చదువు మీద దృష్టి ఉండాలి, కానీ వేరే వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఉండకూడదు. అలాగే వ్యాపారస్తులు కూడా ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా వ్యాపారాలు చేయాలి, అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు. అలాగే అతిగా ఆలోచించి అతిగా పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. అంటే అనాలోచిత పెట్టుబడులు అనేవి ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆల్రెడీ అక్కడ 1000 స్థానంలో రవి ఉన్నాడు. ఈ రవి కూడా మీకు కొంచెం శారీరకమైన ఇబ్బందులను కలగజేస్తాడు. ఈ రవి శారీరకమైన ఇబ్బందులను కలగజేస్తాడు. జ్వరాలు అవి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క బంధువులకి కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి, డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయి, మిత్రులతో విరోధాలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక చోట నుంచి ఇంకో చోటకి కూడా బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వాహనాల చిన్న చిన్న ఆకస్మిక సంఘటనల వల్ల మీకు దెబ్బలు కూడా తగిలే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వీటిలన్నిటి మీద కూడా గుడి యొక్క దృష్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యల యొక్క తీవ్రత అనేది ఖచ్చితంగా మీకు తగ్గుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే జన్మరాశిలోనే శని యొక్క సంచారం, శని శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు ఆదాయపరంగా ఏమీ ఇబ్బందులు ఉండవు. ఆదాయపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి గ్రహస్థితి జనవరి 19వ తేదీ నుంచి ఖచ్చితంగా కూడా మరి 19, 20 తేదీలు అనేవి ఖచ్చితంగా కూడా 19, 20, 21వ తేదీలు అనేవి ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. 19, 20, 21, 22, 23వ తేదీ వరకు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. కుంభరాశి వాళ్ళు ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ తండ్రి గారికి లేదా మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఖర్చులు కూడా ఎక్కువగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఒక రకమైన మానసికమైన భయం, మానసికమైన ఆందోళన పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కండరాల నొప్పులు, అలాగే ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, కడుపుకి సంబంధించిన సమస్యలు మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఆరోగ్య పట్ల అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మరి 24, 25 తేదీలు, 24వ తేదీ నుంచి 25వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. 24 నుంచి 24వ తేదీ నుంచి వాళ్ళకి వాళ్ళ ఉద్యోగ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగాల్లో వాటి తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారుల యొక్క ఆదరణ లభిస్తుంది. వాళ్ళకి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు వస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రభుత్వ సంబంధమైన ఏదన్నా పనులు మీరు తలపెడితే ఆ పనులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. రుణాలు మంజూరు అవుతాయి. ప్రభుత్వ సంబంధమైన అనుమతులు మీకు అనుకూలంగా వస్తాయి. ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకి బాగుంటుంది. వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకి బాగుంటుంది. ఇలాగా మంచి మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో 24, 25 తేదీలు అనేవి ఆ 2 రోజులు వారాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ వార ప్రారంభం నుంచి 23వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఖచ్చితంగా ఈ వారం అంతా కూడా ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం తప్పకుండా చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.